క్యాబినెట్ సమావేశంలో తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి హామీ రైతు భరోసా హామీని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేస్తున్నామని సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేలు ఇస్తామని కేబినెట్లో నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనం ఈరోజు మీడియాలంతా చూస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అరాకొర అమలు చేసి మమ అనిపించి తెలంగాణ రైతుల్ని ప్రజలని పెద్ద ఎత్తున మోసం చేసింది పదహైదు వేలు ఎకరాకు రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షుడు అయినటువంటి రేవంత్ రెడ్డి పన్నెండు వేలు ఎకరాకని నిన్న ప్రకటించడం చూస్తే తెలంగాణ రైతుల్ని నిట్ట నిలువున మోసం చేసిండు ఒక సంవత్సరం తర్వాత రైతులు ఓపిక పట్టిండ్రు ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ డిసెంబర్ తొమ్మిది పోయిన సంవత్సరమే రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నాడే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని రైతులకు రైతు భరోసా పదహైదు వేల ఎకరా చొప్పున ఇస్తామని డిసెంబర్ తొమ్మిది నుంచే వాటిని అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సంవత్సరం తర్వాత దాన్ని రోజు పన్నెండు వేలే అని చెప్పి ప్రకటించడం చూస్తుంటే రైతులను దగా చేసింది మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా రైతులని క్షమాపణ కోరండి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కదా డబ్బులు లేవు బిందెలు ఉన్నాయనుకున్నా ఇక్కడ లంక బిందెలు ఉన్నాయనుకుంటే ఇక్కడ ఏమి లేవు అని ఎన్నికలకు ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కూపంలో ఇరుక్కపోయింది ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి పథకాలనే సక్రమంగా అమలు చేస్తలేదు అందరం కూడా ఎన్నికల సమయంలో విమర్శించడమే మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం సాధ్యం కాదు ఇవన్నీ మీరు తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి కుర్చీని ఎక్కడానికి మాత్రమే మీరు అబద్దాలు మాట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ మాట్లాడింది మేము సాధ్యం చేసి చూపిస్తాం మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం మమ్మల్ని నమ్మండి అని మీరు ప్రజల్ని మోసం చేసింది ఇవాళ రెండు లక్షల రుణమాఫీ అని మోసం చేసిను అందరు రైతులు రెండు లక్షల రుణమాఫీ అందలే నేటి వరకు కూడా రైతు భరోసా పదహైదు వేల ఎకరాకని చెప్పి ఒక సంవత్సరం నుంచి పోకుండా ఈరోజు జనవరి ఇరవై ఆరు నుంచి అని చెప్పి అది కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పి అది ఎంతమందికి ఇస్తారో ఇప్పటి కూడా నాకు అనుమానమే రైతు రుణమాఫిలా అనే అరా కొరా మమా అనిపిస్తారు దీన్ని కూడా ఇది స్థానిక సంస్థల సర్పంచ్ల ఎన్నికలు వస్తున్నాయి రేపు ఎంపీటీసీల ఎలక్షన్లు వస్తాయి జడ్పీటీసీల ఎలక్షన్లు వస్తాయి ఆ ఎలక్షన్లలో మేము ఎక్కడ ఓడిపోతామని కాంగ్రెస్ పార్టీ ఈరోజు వీటిని అమలు చేసి ఎప్పుడైనా ప్రకటించకుంటే మనం ప్రజల్లోపల ఓడిపోయే పరిస్థితి సమాచారం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారంగానే ఈరోజు ఈ ప్రకటన చేసిందని చెప్పి నేను తెలియజేస్తాను గ్రౌండ్కి వెళ్ళి చెప్తుంది వ్యతిరేకం వస్తుంది మన మీద రైతులలో ప్రజలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉంది కాంగ్రెస్ పార్టీ అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పిన నేపథ్యంలోనే ఈరోజు ఈ యొక్క ప్రకటన ఈరోజు ఈ ప్రభుత్వం చేసిందే తప్ప నిజంగా రైతులకు రైతు భరోసా అందియాలని కాదు రైతు కూలీలకు రైతు భరోసా అందియాలని కాదు ఇది కేవలం ఇప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసమే ఈ ప్రకటన చేసిందని చెప్పి నేను భావిస్తున్నా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా మీరు ఇచ్చిన హామీ పదహైదు వేల రూపాయల రైతు భరోసా ఏదైతే ఇచ్చింద్రో ఆ హామీని నిలబెట్టుకోండి మీరు అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి కూడా ఆ హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది లేదా నే మీ యొక్క ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ హామీ ఇచ్చిన ప్రతి ఒక్కరు పైన మీ నాయకులు కానీ నేలకు ముక్కు రాసి రైతులకు క్షమాపణ కోరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు మోసం చేసిండు తెలంగాణ ప్రజల్ని రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పి మోసం చేసిండు నెల నెల ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద అందజేస్తామన్నారు ఇప్పటిదాకా లేదు ఈరోజు అని పెట్టింది ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టిండు ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉంది గతంలో అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉన్న వల్ల మీరు ఆ పేరు పెట్టుకుందని ఎవరు అబ్జెక్షన్ చేయలేదు రోజు కేంద్రంలో ఉన్నది ఎన్డిఏ ప్రభుత్వం అక్కడి నుంచి వస్తున్నటువంటి ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్లు లేనటువంటి నిరుపేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ చేస్తే ఆ ఇండ్ల డబ్బులని మీరు మీ గృహలక్ష్మిలో కలుపుకొని ఇందిరమ్మ ఇల్లని పేరు పెట్టుకుంటే ఎట్లా న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చిన ఇల్లు సపరేట్ కట్టియండి మీరు కట్టే ఇంట్లో మీరు కట్టే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పేరు పెట్టుకొని సపరేట్ కట్టేయండి దానికి మాకేం అభ్యంతరం లేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిరుపేదలకు అందరికీ గత పది సంవత్సరాలు కేసీఆర్ కట్టలే మీరు అధికారంలోకి వచ్చినాక సంవత్సరం అయిపోయింది ఇప్పటిదాకా దానికి ముహూర్తం ఫిక్స్ కాలే ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ళ డబ్బులని నిధులని ఈ పథకానికి జోడించి ఇందిరమ్మ ఇళ్ళని పేరు పెట్టుకోవడం సమంజసం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇంద్రమ్మ ఇందిరమ్మ ఫోటో కొట్టి ఆయన పెట్టుకున్నట్టే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ప్రధానమంత్రి యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఇక్కడ ఏమి లేదని చెప్పినటువంటి ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో అది ఏ మాత్రం సమంజసం కాదు నేను లేదా తీసుకోదండి నిధులు అవి గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లకి జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడానికి నిర్ణయం చేసి క్యాబినెట్ లో చూసిన అది ఏ మాత్రం కూడా సమంజసం కాదు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా నేను వ్యతిరేకిస్తున్నా పాలమూరు ఎంపీగా ఈరోజు కనీసం ఒక మా మాకు కూడా కలిసి సమాచారం కూడా ఇవ్వకుండా మీరు స్వతంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జైపాల్ రెడ్డి గారి పేరు వారి పాత్ర ఏమున్నదని మీరు పెడుతున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టులు అటు భీమా కానీ నెట్టెంపాడు కానీ ఇటు కోయిలసాగర్ కానీ పాలమును రంగారెడ్డి కానీ వీటన్నిటి మీద కల్వకుర్తి కానీ అన్నిటి మీద పోరాటాలు చేసి ఆనాడు మా తండ్రి చిట్టం నర్సిరెడ్డి గారు చిట్టెం నర్సిరెడ్డి గారు ప్రాజెక్టుల కోసం అహనిషలు పాటుబడ్డలు పోరాటాలు చేశారు